ప్రాణవాయువు ప్రాణవాయువు అని మాట్లాడుకుంటున్నాము. బ్రతకాలంటే గాలి అవసరము, నీరు అవసరము, తిండి అవసరం. మనిషి తిండి తినకుండా కొన్ని రోజుల పాటు బతకగలుగుతాడు. నీళ్లు తాగకుండా కొన్ని గంటల పాటు లేదా రెండు మూడు రోజుల పాటు బతకగలుగుతాడు. కానీ శ్వాస తీసుకోకుండా, గాలి తీసుకోకుండా మనిషి మూడు నిమిషాల కన్నా ఎక్కువ బతకలేడు. ఆ తీసుకునే శ్వాసలో కూడా, గాలిలో కూడా ఆక్సిజన్ అనేటువంటి ఒక వాయువు ఉంటుంది. ఆ ఆక్సిజన్ ఉంటేనే మనిషి బ్రతకగలుగుతాడు. మరి ఇంత విలువైనటువంటి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే చెట్ల నుంచి వస్తూ ఉన్నది. మనం శ్వాస తీసుకున్నప్పుడు ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ అనే వాయువుని ఇంతకుముందు ప్రవీణ్ గారు చెప్పినట్టు కార్బన్ డైఆక్సైడ్ వాయువును వదిలిపెడతాం. అది మనకు పనికిరాదు. ఇక్కడ ఒక ఏదన్నా కాలుస్తూ ఉంటాము, దాంట్లో నుంచి పొగలు వస్తూ ఉంటాయి, కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది, అది మనిషి జీవితానికి పనికిరాదు. యంత్రాలు, ఇండస్ట్రీలు, వాటన్నిటిలో నుంచి కూడా కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. ఇదంతా కూడా మనకు పనికిరాదు. ఇదంతా కూడా చెట్లు పీల్చుకొని జీవరసాయన క్రియ ద్వారా మార్పు చెంది అది ఆక్సిజన్ రూపంలో బయటకు మళ్ళీ వదిలిపెడుతుంది. ఆ ఆక్సిజన్ తోనే మనం ఈరోజు జీవించగలుగుతా ఉన్నాం. మరి ఒకప్పుడు అంటే వృక్షాలు విపరీతంగా పెరిగినాయి. ఈరోజు కాంక్రీట్ జంగల్లో బతుకుతా ఉన్నాం. కాంక్రీట్ జంగల్ అంటే జంగల్ అంటే వృక్షాలతో కూడుకున్నది, కాంక్రీట్ జంగల్ అంటే భవనాలతో కూడుకున్నది. ఎక్కడికక్కడ వృక్షాలను కొట్టేస్తున్నాం, భవనాలు కడతా ఉన్నాం, మనిషి అభివృద్ధి పథంలో పోతున్నాడని గల్లా ఎగరేస్తున్నాం. కానీ మనకు ప్రాణవాయువులు ఇచ్చేటువంటి వృక్షాలను పోగొట్టుకుంటామనే విషయాన్ని మర్చిపోతా ఉన్నాం. ఇప్పుడు గవర్నమెంట్లు కళ్ళు తెరిచి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కళ్ళు తెరిచి హరితహారం అని హరితం మీద అనేకమైనటువంటి ప్రోగ్రాములు పెడుతూ చెట్లు పెంచాలి, మొక్కలు నాటాలి, వాటిని సంరక్షించాలి అనేటువంటి నినాదాన్ని తీసుకొని ప్రజల్లో వ్యాప్తి చెందజేస్తూ ఉన్నారు. కానీ యాభై అరవై సంవత్సరాల క్రితం ఈ కాన్సెప్ట్ లేదు, ఏ ప్రభుత్వం నుంచి కూడా ఏ సూచనలు కూడా లేవు. రాబోయే కాలంలో ఈ యొక్క ఆక్సిజన్ తక్కువ అవుతుంది, దాని వలన మనుషులకు ఇబ్బంది అవుతుంది, అదేవిధంగా వర్షాలు కూడా కూడా తక్కువ అవుతాయి, దానివల్ల అనేకమైనటువంటి దుష్పరిణామాలు ఉంటాయని అప్పటి ప్రభుత్వాలు గ్రహించలేదు. మరి ఎవరు గ్రహించలేని యాభై అరవై ఏళ్ళ క్రితం ఒక వ్యక్తి మరి రాబోయే విపత్తును గమనించి ఆయన జీవితాన్ని అంతా త్యాగం చేసి యాభై అరవై సంవత్సరాల పాటు కొన్ని కోట్ల మొక్కలు నాటాడు అంటే ఆయన మాటలతో ఎంత పొగిడినా కూడా తక్కువే అని నేను చెప్తా ఉన్నాను. ఇదంతా ఒక వ్యక్తి చేసే పని కాదు, ఒక వ్యవస్థ లేకపోతే ఒక ప్రభుత్వం చేసేంతటి గొప్ప పని అది. కోట్ల మొక్కలు నాటడం అంటే ఒక వ్యక్తిత్వం అయ్యే పని కాదు. కానీ ఆయన జరిగింది, మన కళ్ళ ముందు జరిగింది అద్భుతం. ఆయన ఆయన కేవలం ఒక భార్య సహాయంతో కోట్ల మొక్కలు ఆయన నాటి ఈ రోజు చిరంజీవిగా మిగిలిపోయినందుకు, ఆయన మన కులం వారైనందుకు నిజంగా మనం ఎంత గర్వపడాలో అంత గర్వపడాల్సిన అవసరం ఉంది. ఒకరు అన్నారు పెద్దలు, ఆయన ఏముంది, ఆయన కుమ్మరి కులానికి ఏం చేసిండు? ఆయన ఏదో చెట్లు నాటుకుంటా పోయిండు, ఆయనకు ఇంట్రెస్ట్ ఉన్నది చెట్లు నాటుకుంటా పోయిండు, ఏదో ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ ఇచ్చిండు. కుమ్మరోళ్ళకి ఏం చేసిండు? మరి ఇట్లాంటి కామెంట్ అక్కడక్కడ వినబడ్డప్పుడు వారికి మానసిక పరిపక్వత లేదా, ఇంకేం విధంగా అనుకోవాలో అర్థమైతలేదు. ఈరోజు కుమ్మరి మొల్ల ఉంది, మొల్ల విగ్రహాలు పెడుతున్నాం, ఆమె జయంతిని బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. మరి మొల్ల కుమ్మరోళ్ళకి ఏం చేసిందండి? శాలివాహన చక్రవర్తి జన్మ జయంతిని జరుపుకుంటున్నాం, ఆయన విగ్రహాలు పెడుతున్నాం, ఆయన కుమ్మరోళ్ళకి ఏం చేసిండండి? సిద్ధప్ప వరకవి, ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం, ఆయన ఏం చేసిండండి? కుమ్మరోళ్ళకు కుల వ్యవస్థ ఉండొద్దని పద్యాలు రాసిండు ఆయన. మరి వీళ్ళందరినీ బాగానే జరుపుకుంటా ఉన్నాము. మరి Vanajeevi Ramaiah దగ్గరకు వచ్చేసరికి ఆయన ఏం చేసిండండి కుమ్మరోళ్ళకు అనే అటువంటి మనుషులను ఏమనుకోవాలి? అయ్యా బాబు, వాళ్ళంతా కుమ్మరోళ్ళకి ఏం చేయనీయకపోయి కాక వాళ్ళంతా ఒక కుమ్మరి కులంలో, ఒక వెనుకబడ్డ కులంలో పుట్టి ఈ రోజు ఒక కుమ్మరోళ్ళకే కాకుండా సమాజంలో ఉన్న అన్ని కులాల వాళ్ళకు కూడా ఉపయోగపడ్డారు. వాళ్ళు అంత గొప్ప వ్యక్తులు కాబట్టి వాళ్ళను వాళ్ళు స్మరించుకుంటూ వాళ్ళ జన్మదినాలు కూడా మనం చేసుకుంటామనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళొకసారి ఎక్కడ కూడా ఆయన కుమ్మరోళ్ళకి ఏం చేసిందనే మాట ఎక్కడ కూడా వినబడద్దని ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఒక చెట్టు కొట్టేయాలంటే మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ రోడ్డు వేసేటప్పుడు కానీ ఒక చెట్టు కొట్టేయాలి అంటే అనేకమైన పర్మిషన్లు గవర్నమెంట్ నుంచి తీసుకుంటే తప్ప ఒక చెట్టును కొట్టేయలేము. ఎందుకంటే చెట్టు పెంచడంలో గవర్నమెంట్ అంత స్ట్రిక్ట్ గా వ్యవహరిస్తున్నది కాబట్టి, ఈరోజు చెట్టు అవసరం అంత ఉంది కాబట్టి. మరి అట్లాంటి ఆ యొక్క చెట్టు విషయంలో మన మాజీ అధ్యక్షుడు అబ్దుల్ కలాం గారు ఒక విషయం చెప్పిండు, చాలా విలువైనటువంటి ఒకటే మాట చెప్పిండు. ఏం చెప్పిండంటే ఆయన మాటల్లోనే, నేను ఒక చిలుకను పెంచిన, అది ఎగిరిపోయింది. నేను ఒక ఉడతను పెంచిన, అది పారిపోయింది. ఒక చిలుకను పెంచితే అది ఎగిరిపోయింది, ఒక ఉడతను పెంచితే అది పారిపోయింది. ఆ తర్వాత నేను ఒక చెట్టును పెంచిన, ఆ రెండు వచ్చి చెట్టు మీద చేరినాయి మళ్ళీ అని చెప్పింది. చిలక ఉడత రెండు వచ్చి చెట్టు మీద చేరినాయి. ఆ చెట్టు యొక్క విలువ ఏంటిదో మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు అంతటి మహానుభావునికి మేము ఆయన మొన్న ఏడవ దినంలో ఏడవ దినంలో మేము వాళ్ళ ఇంటికి మా టీకే సేవ కార్యవర్గం కూడా వెళ్ళడం జరిగింది. చాలా పూర్ ఫ్యామిలీ వాళ్ళది. అయితే వారి ఇంటికి వెళ్ళినాము, వాళ్ళు చాలా పూర్ బ్యాక్గ్రౌండ్తోనే ఉన్నారు. నిజంగా కూడా ఈ అధికార లాంఛనాలతోని మరి అంత్యక్రియలు జరపలేదు అని వినబడతా ఉంటే నేను దాన్ని గూగుల్లో సెర్చ్ చేసిన, మిగతా వాళ్ళ ద్వారా తీసుకున్నాను ఇన్ఫర్మేషన్. అధికార లాంఛనాలకు కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ముఖ్యమంత్రి, గవర్నరు, అదేవిధంగా హైకోర్టు జడ్జి, కొంతమందికి కంపల్సరీ అధికార లాంఛనాలతో చేయాల్సిన కంపల్సరీ వ్యవహారం ఉంటుంది. ఇక మిగతా సంఘంలో సేవలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే వాళ్ళకి అధికార లాంఛనాలు చేయాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి తీసుకోవాల్సి ఉంటుందని ఉంది. ముఖ్యమంత్రి ఇష్టమైతే వాళ్ళకి అధికార లాంఛనాలతోనే అంత్యక్రియలు జరపవచ్చు. మరి ముఖ్యమంత్రికి ఎవరు ఇష్టమవుతారు? ఎవరు ఇష్టమవుతారు? ఏ ముఖ్యమంత్రి అయినా ఉన్నత వర్గాలకు చెందిన వ్యక్తే కాబట్టి ఉన్నత వర్గాలు చనిపోతే అందరికీ అంత్యక్రియలు జరుగుతూ ఉన్నారు అధికార లాంఛనాలతో. ఈ రోజు కోట్ల కొద్ది మొక్కలు జరిపినటువంటి మొక్కలు పెంచినటువంటి రామయ్య గారికి మాత్రం అధికార లాంఛనాలు లేకుండా ఏదో సాదా సీదాగా వచ్చి పరామర్శించిపోయి ఆ ఆటవిక శాఖ వాళ్ళ ఆధ్వర్యంలో అంత్యక్రియలు జరపడం. నిజంగా కూడా ఈ కులంలో పుట్టి అంత మహానుభావుని ఈ రోజు ఒక కార్పొరేటరు, ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థాయి కాకుండా ఆయన వీళ్ళందరినీ దాటి కూడా పోయి ప్రధానమంత్రి దగ్గరికి ఆయన ఎమ్మెల్యే పోయింది. ప్రధానమంత్రి ఆయనను ఆయన సంతాపం ప్రకటించిండు. అంత గొప్ప వ్యక్తికి అధికార లాంఛనాలతో ఈ రోజు జరపకపోవడం అనేది నిజంగా కూడా శోచనీయం. ఇక ముందైనా ఆయనను ఆయనకు ఏమేం జరగాలో కొన్ని డిమాండ్స్ ఈ సభ ద్వారా మన గవర్నమెంట్ మీద పెడదాం. ఆయన విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలి? ఆయనకు భారతరత్న ఇచ్చినా కూడా తక్కువనే. భారతరత్న ఎవరెవరికో ఇస్తా ఉన్నారు. ఒక రాత్రి నిద్రపట్టక నేను ఒక కవిత రాసిన, ఒక్కటే నిమిషం. కోటి మొక్కల వనజీవికి ఇదే మా వందనం, ప్రాణవాయు ప్రదాతకు ప్రజలిచ్చే నీరాజనం. నీవిచ్చిన స్ఫూర్తితోనే సాగుతాం ముందుకు, నువ్వు వేసిన అడుగులే కదా ఆదర్శం మాకు. పుడమి తల్లి వాత్సల్యంతో పులకరించగా, వరుణ దేవుడు ఒళ్ళు మరిచి నాట్యమాడగా, నీవు నాటిన మొక్కలే మానులై కనిపించగా, ప్రకృతి వనమంతా నీ పేరుతోనే విస్తరించగా, ఏ దైవశక్తి నిన్ను వెన్ను తట్టెనో కదా మరి, ఏ అదృశ్య శక్తి అడుగులు ఏమించిందో మరి, నీవు సృష్టించిన సామ్రాజ్యం చిన్నదా మరి, ఆ పద్మశ్రీ అవార్డు నీకన్నా గొప్పదా మరి. లోక కళ్యాణం కొరకు పుట్టే కారణ జన్ములు త్యాగమయులై నిలుస్తారు చరిత్రలో వారు. వనజీవిగా బతికిన నిజమైన ఓ నా జనజీవి, సమాజ సేవలో నీవొక మరువలేని ధన్యజీవి. పిల్లల బోధనలో పాఠ్యాంశమై నిలిచితివి, అనేక సంస్థలకు ఇప్పుడు పరిశోధనాంశమైతివి, భారతదేశ చరిత్రలోనే విలువైన పుటవైతివి, భారత రత్నకు నీకన్నా అర్హులు ఎవరు మరి? కాబట్టి ఈ సందర్భంగా వారికి భారతరత్న కోటి మొక్కలు ఇప్పుడు చిత్రసీమలో ఉన్న వాళ్లకు, ఆటలు ఆడుకునే వాళ్ళకు పద్మశ్రీలు, పద్మవిభూషణలు అన్ని ఇస్తా ఉన్నారు. వాళ్ళు లేకపోయేది ఉంటే ఈ సమాజానికి వచ్చిన నష్టమేం లేదు. కానీ ప్రాణాలకు విలువైనటువంటి కోటి మొక్కలు నాటిన వ్యక్తి ఎంత గొప్పవాడు, వాళ్ళందరికన్నా గొప్పవాడు. ఇంతకన్నా గొప్ప వ్యక్తి భారతరత్న ఇవ్వడానికి ఎవరు కూడా అర్హులు ఉండరు. కాబట్టి ఈ సందర్భంగా వారికి భారతరత్న కూడా ఇవ్వాలని ఒక తీర్మానం చేసి మనం మీడియా ద్వారా గవర్నమెంట్ పంపుతాం. Thank you very much.